నమస్కారం. అక్టోబర్ మాసంలోని ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు మరియు దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
మహాదేవ.
కన్యా రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోని ఏ విధంగా ఉందంటారు?
తప్పకుండా అమ్మ. కన్యారాశి వారికి అక్టోబర్ నెలలో ఆశ్వయుజ మాసంలో ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని చూసుకున్న దానికంటే ముందు గురుగ్రహము వీరికైతే వక్ర స్థితికి వెళ్ళబోతుంది. ఎందుకంటే కన్యారాశికి గురువు తొమ్మిదో స్థానంలో ఉండడము ఈ నాలుగైదు నెలల నుండి కూడా ఎంతో విశేషాలను తీసుకువచ్చేటువంటి పరిస్థితి. అదేవిధంగా చూసుకున్నట్టయితే అంటే కొందరికి బాగుంది, కొందరికి బాగాలేదు. మరి కొందరికి బాగుంది, కొందరికి బాగాలేదు అనేటువంటి సందర్భంలో ఎవరైతే వ్యక్తిగత జాతకంలో నడిచేటువంటి దశ అంతర్దశలు మైనస్ రూపకంగా ఉన్నాయో, నీచబడినటువంటి దశలు కానీ, లేదా పన్నెండో స్థానం కానీ, ఎనిమిదో స్థానం కానీ, ఆరో స్థానానికి సంబంధించింది దశలు నడుస్తూ ఉంటే కొంత అవమానాలు కావచ్చును. అదేవిధంగా హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, భార్యాభర్తలలో సఖ్యత లోపించడం కావచ్చును. అదేవిధంగా చేస్తున్నటువంటి ఉద్యోగంలో కాస్త మంచి స్థానము లేకుండా ఉండేటువంటి పరిస్థితి, అంటే మంచి పేరు ప్రఖ్యాతలు రాకుండా ఉండేటువంటి పరిస్థితులు కావచ్చును. ఎన్నో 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 విపరీతమైనటువంటి పరిస్థితులు మోస్తూ ఉన్నారు ఇక్కడ. ముఖ్యంగా ఏమిటి అంటే కన్యా రాశి అంటే ఉదాహరణకు ఆ మీదనో లేదా బా మీదనో భిక్షపతో, కళావతో, లేదా మన ఇంకేదైనా కావచ్చు, భవానో, ఇలా ఏదైనా పేరుంటే వీరిది వచ్చేసి కన్యారాశి. మరి వీరి పేరు రీత్యా వేరే పేరు, వేరే జాతకం అయిపోతుంది. కనుక వ్యక్తిగత ఎవరైతే పేరు తప్పకుండా కూడా జాతక రీత్యా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా ఏదా ఏదైతే నామకరణం వస్తుందో అక్షరము ఆ ఆ అక్షరం మీదనే పెట్టుకోవాలి. లేదు అనుకుంటే కొంత రెండు రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఇక్కడ కన్యారాశి వారికి చూసుకున్నట్టయితే గురువు ఎనిమిదో స్థానంగా చూసుకోవడం వల్ల గృహ సమస్యలు అధికంగా మారబోతున్నాయి. కన్యారాశి వారికి గృహానికి సంబంధించి ఇంట్లో ఏవైనా సమస్యలు కొంత ఇబ్బందికరాన్ని తీసుకువచ్చేటువంటి పరిస్థితి. అదేవిధంగా చేయని తప్పులకు మాటలు పడడం, భార్యాభర్తలలో అన్యోన్యత లోపించడం, దీంతో పాటుగా కోపము అధికంగా పెరగడము, అనూహ్యమైనటువంటి ఆపదలు, మరీ ముఖ్యంగా ఏదో హాని జరిగేటువంటి పరిస్థితి మీ శరీరం. దీంతో పాటుగా కొంత నేరారోపణ, అంటే ఇక మీరే ఈ యొక్క తప్పు చేశారు అని కానీ, లేదా అసలు ఏదో రకంగా మీకు శిక్ష అమలు పరిచేటువంటి పరిస్థితి. మరొకటి ఏమిటి అంటే అగ్ని ప్రమాదాలు, కొన్ని వస్తువులు దొంగతనానికి గురయ్యేటువంటి పరిస్థితి. ఇక మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క కన్యా రాశి వారికి ఈ మూడు నాలుగు నెలలలో తీర్థయాత్రల సందర్శనము, అదేవిధంగా కొంత గురువు మూలకంగా ఇబ్బందులు, అదేవిధంగా స్త్రీ మూలకంగా ఇబ్బందులు, జాగ్రత్తగా ఉండాలి కన్యారాశి. పదవి హీనత, చేసే అటువంటి పని వృత్తిలో మైనస్ వాతావరణం, లేదా పదవి కోల్పోవడం, ఆల్ ఆఫ్ సడన్గా సస్పెండ్ అవ్వడం కానీ, లేదా గవర్నమెంట్ సెక్టార్కు సంబంధించినటువంటి వారు లంచం తీసుకొని పట్టుబడేటువంటి పరిస్థితులు, తీసుకుంటూ పట్టుబడేటువంటి పరిస్థితి, ఉంటున్నటువంటి స్థానము మార్పు చెందాలి అనేటువంటి ఆలోచన రావడం, ఇలాంటివన్నీ కూడా గోచరిస్తున్నాయి. వీటితో పాటుగా ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క కన్యారాశి వారికి ద్వితీయ భావము, అదేవిధంగా నాలుగో స్థానము అంటే కుటుంబ సౌఖ్యము, కీర్తి వృద్ధి, ధనాదాయము, అంటే రావాల్సిన ధనం రావడము, ఎవరికో ఎప్పుడో ఇచ్చి ఉన్నారు, ఈ ఇప్పుడు ఈ సమయానికి ఆ యొక్క డబ్బు తిరిగి వచ్చేటువంటి పరిస్థితి. ఇంకా దాన ధర్మకి సంబంధించి డబ్బు ఏమైనా ఇవ్వడము, గురువు కదా రెండో స్థానముకు అధిపతి అవుతూ ఉన్నాడు ఇక్కడ కనుక రెండో స్థానం అంటే డబ్బు, ఏదైనా మంచి దాన ధర్మాలు, ఏదైనా దేవాలయం నిర్మాణానికి సంబంధించి కానీ, లేదా ఇట్లా ఏమైనా దానంగా డబ్బు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కొంత సంతృప్తికరమైనటువంటి పరిస్థితి ఆ యొక్క దానం మూలకం. ఇక మరొకటి ఏమిటయ్యా అంటే ఆదాయానికి మించినటువంటి ఖర్చులు. కన్యారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. బంధు మరణ వార్త ఏదో ఒక దూరం నుండి శ్రవణము, అదేవిధంగా స్థాన భ్రంశము, మీరుంటున్నటువంటి స్థానం ఏదైతే ఉందో ఆ ప్లేస్ జాబ్ రిలేటెడ్ కానీ, వ్యాపారానికి సంబంధించి కానీ, ఏదైనా కూడా కొంత దోషపూరితంగా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఒక భయంగా ఏర్పడేటువంటి పరిస్థితి. ఎప్పటి నుండో ఏదో ఒక కళ మీకున్నట్టయితే నెరవేరేటువంటి పరిస్థితి కూడా ఉంది ఇక్కడ. మరొకటి ధన నాశనము, ముక్కు ముఖము తెలియనటువంటి వ్యక్తికి డబ్బులు ఇస్తున్నట్టయితే గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఇప్పుడు ఈ సందర్భంలో కన్యారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు ఏ పని చేసినా కూడా ఇతరుల సల సలహాలు తీసుకొని మాత్రమే ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే గురువు మీకు తొమ్మిదో స్థానంలో ఉండి చాలా మంచి రిజల్ట్ను ఇచ్చి ఉన్నాడు. ఇప్పుడు గురువు వక్ర దృష్టి వలన కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు అయితే పొంచి ఉండేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పడం జరుగుతుంది. కనుక ఎవరైతే కన్యారాశి వారు ఉన్నారో ఈ యొక్క ఆశ్వాయుజ మాసము అమ్మవారికి సంబంధించినటువంటి సేవలో పాల్గొనండి తప్పకుండా. మరొకటి ఏమిటయ్యా అంటే మన వద్ద చండీ హోమాన్ని కేవలం ఇరవై ఐదు వందలకే చేస్తూ ఉన్నాం. కనుక ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేటువంటి వారు మీ గోత్రనామాలకై సంప్రదించండి. వీడియో కాల్లో తప్పకుండా మీకు ఆ యొక్క హోమాన్ని చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం. కుదిరితే మనం లైవ్ కూడా ఇచ్చే ప్రయత్నం చేద్దాం. వినరా? తప్పకుండా ఈ యొక్క కన్యా రాశి వారు గురు సంబంధిత పారాయణం చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది.
ఓకే గురుగారు, కన్యా రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతుందో తెలియజేశారు. ధన్యవాదాలు.